Hanmakonda జిల్లాలో ఉన్న ఓ ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయురాలు విద్యార్థిని చితకబాదిన ఘటన కలకలం రేపుతుంది. ఏకశిల పాఠశాలలో 4వ తరగతి చదువుతున్న సాయి సమన్విక విద్యార్థిని హోంవర్క్ చేయలేదనే నెపంతో టీచర్ విద్యార్థిని పట్ల కర్కశంగా వ్యవహరించారని తల్లిదండ్రులు ఆరోపించారు. బాలికను కొట్టిన ఘటన పైన విద్యార్థిని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నేతలు ఏకశిల స్కూల్ యాజమాన్యంపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
హన్మకొండ జిల్లాలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. హన్మకొండలోని ఇటు డబ్బల వద్ద ఉన్నటువంటి ఏకశిల పాఠశాలలో కూడా ఇటు 4వ తరగతి చదువుతున్న సాయి సాన్వికను ఉపాధ్యాయురాలు విచక్షణ రహితంగా కొట్టిన ఘటన అయితే ఆలస్యంగా అయితే వెలుగులోకి వచ్చింది. ఇప్పుడే ఈ ఘటనకు సంబంధించి కూడా ఇటు విద్యార్థి సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఇటు ఆందోళన చేపట్టిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఏకశిల స్కూల్ ప్రైవేట్ స్కూల్ వద్ద మనం ఉన్నాము. అసలు ఇక్కడ జరిగినటువంటి దాడికి సంబంధించి కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలు ఎట్లా చూస్తారు, దీన్ని ఎట్లా ఖండిస్తారు? ప్రస్తుతం మనతో పాటు విద్యార్థి సంఘాల నేతలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ముఖ్యంగా కూడా 4వ తరగతి చదువుతున్నటువంటి సాయి సమన్విక విద్యార్థిని టీచరు విచక్షణ రహితంగా కొట్టిన దాన్ని మీరు ఎట్లా చూస్తారు? వాస్తవంగా కూడా దెబ్బలు చూస్తే మాత్రం చాలా బాధాకరమైన విషయం కూడా చెప్పవచ్చు. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
ఏకశిల పాఠశాలలో ఒక చిన్నారి పైన ఈ విధమైనటువంటి దాడి జరగడాన్ని పూర్తిగా కాకతీయ యూనివర్సిటీ జేఏసీ నుంచి మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఇక్కడికి వచ్చి ప్రిన్సిపల్ గారిని ఏం జరిగింది మేడం, ఎందుకు కొట్టాల్సి వచ్చిందని చెప్పి ప్రిన్సిపల్ గారిని అడిగితే కూడా ప్రిన్సిపల్ గారు కూడా బాధపడడం జరిగింది. వాస్తవంగా ఈ దాడి జరగడం నిజంగా మాకు కూడా బాధ అనిపిస్తూ ఉన్నది సార్. వాస్తవానికి టీచర్ కూడా బాధపడుతుంది, ఎందుకంటే క్షణిక ఆవేశంలో ఈ విధంగా కొట్టడం జరిగింది, కానీ కావాల్సుకొని కొట్టినటువంటి సందర్భం కాదు. ఖచ్చితంగా ఇలాంటి మళ్ళా జరగకుండా పునరావృతం కాకుండా మేము చూసుకుంటామని చెప్పి ప్రిన్సిపల్ గారు కూడా సానుకూలంగా మాట్లాడడం జరిగింది. మేము ఒకటే విద్యార్థి సంఘాల నుంచి మేము ఒకటే కోరుతున్నాం, ప్రైవేట్ యాజమాన్యం ఏ పాఠశాలలో కూడా మీకేదన్నా పిల్లలు హోంవర్క్ చేయకున్నా, పిల్లలు ఏమైనా ఇబ్బందికరంగా మిమ్మల్ని అంటే ఏమైనా చిన్న చిన్న పిల్లలు కాబట్టి ఏమైనా అనరాందంటే వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి. కానీ వారిపైన పైశాచిక ఆనందం పొందడం కోసం వారిపైన దాడులకు పాల్పడి వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కొడితే వాళ్ళ జీవితం ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. తలగరాని చోట తలిగినప్పుడు ఆ చిన్నారి ఏదో ఒక ప్రమాదానికి గురయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే వరుసగా ఇప్పుడు మనం చూసుకుంటే ఈ హనుమకొండ జిల్లాలో చిన్న పిల్లలు ఆత్మహత్యలు వరుసగా జరుగుతూ ఉన్నాయి పాఠశాలలో. ఎందుకంటే ఈ విధమైనటువంటి కొట్టడం వలనో, తిట్టడం వలనో, భయాందోళనకు గురి చేయడం వలనో పిల్లలు మానసిక స్థైర్యాన్ని కోల్పోయి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ప్రైవేట్ యాజమాన్యానికి మేము ఒకటే ప్రధానంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీరు పిల్లల పైన ఒత్తిడి పెంచకండి. పిల్లలతోని మీకు ఏ సమస్య వచ్చినా వారు హోంవర్క్ చేయకపోయినా పేరెంట్స్ కమిటీ ఉంటుంది, పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయండి, పేరెంట్స్కి చెప్పండి అని చెప్పి మీ కాకతీయ యూనివర్సిటీ జేఏసీ నుంచి కోరుతా ఉన్నాం. ఇట్లనే ఈ విధంగానే పోతే మాత్రం ఖచ్చితంగా కార్యాచరణ తీసుకుంటాం. దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం.
ముఖ్యంగా కూడా ఈ ఘటన మీద కూడా మీరు ప్రిన్సిపాల్తో మాట్లాడారా? అసలు విద్యార్థిని బాలికను కొట్టడానికి గల కారణాలు ఏంటి అంటే మీరు ఏం చెప్పారు ప్రిన్సిపాల్?
ప్రిన్సిపల్ గారిని మేము కొట్టడానికి కారణం ఏందని చెప్పి మేము అడిగితే ప్రిన్సిపల్ గారు ఏమన్నారంటే, హోంవర్క్ చేయకపోవడం వల్ల గత 4-5 రోజులు సంది హోంవర్క్ చేస్తలేవు, ఎందుకు చేయట్లేదు, నువ్వు ఇంత బద్ధకం ఎందుకు అని చెప్పే ఉద్దేశంలో తాను చేసుకున్న తప్ప అంతకు మించి వేరేది ఏం లేదు, వేరే కారణం ఏం లేదు. కక్షపూరితంగా ఇది జరిగినటువంటి దాడి కాదు, కావాల్సుకొని చేసినటువంటి దాడి కాదు, ఏదో ప్రమేయం లేకుండా ఆవేశపూరితంగా జరిగినటువంటిది. దానికి మేము టీచర్ గారి మీద మేము యాక్షన్ తీసుకున్నాం. ఈ విధంగా మరలా జరగకుండా ఉండడానికి వారితో కూడా మాట్లాడడం జరిగింది, టీచర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగిందని చెప్పి ప్రిన్సిపల్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ విధంగా నిజంగా ఇలాంటి దాడి జరగడం అనేది మాకు కూడా బాధ అనిపిస్తున్నది. మాకు కూడా పిల్లలు ఉన్నారు, పేరెంట్స్గా మేము కూడా ఉన్నాం కాబట్టి ఆ బాధ్యతలో ఉండి ఈ చైర్లో ఉండి నేను నిజంగా బాధపడుతున్నానని చెప్పి మేడం గారు మాట్లాడడం జరిగింది.
ముఖ్యంగా కూడా నిన్న మొన్న కొంతమంది విద్యార్థులు కూడా మానసికంగా ఒత్తిడికి లోనై కూడా మృతి చెందుతున్న పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థి సంఘాల నేతలు కూడా పాఠశాల ముందు కూడా ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇలాంటి దాడిని అంటే విచక్షణాయుతంగా ఒక హోంవర్క్ చేయలేదని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ కూడా శరీరం మీద కట్టెతో కొట్టడం దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
విద్యార్థులను ఎవరైనా కూడా ఏ టీచర్ అయినా కూడా కట్టెతో కొట్టడానికి ఏ టీచర్ కూడా అర్హత లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు చేయితోని కొట్టండి, చేయితోని కూడా వాళ్ళు తప్పు చేస్తే బెదిరించడం కోసమే కానీ బెదిరించాలి తప్ప చేయి చేసుకోవడానికి హక్కు లేదు, ఆ రైట్ లేదు. కాబట్టి ఇదివరకు దండన వేసేది అప్పట్లో పాత రోజులు అవి, ఇప్పుడు ఆ రోజులు కావు. ఆ తిండి లేదు, ఆ కథ లేదు. ఎందుకంటే చిన్న పిల్లలు కొంచెం స్వల్ప వాళ్ళ శరీరం కూడా అంత మృదువైనటువంటిది కాదు. కాబట్టి దయచేసి టీచర్లను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు దయచేసి పిల్లల్ని కొట్టకండి, ఏదన్నా ఉంటే బెదిరించే ప్రయత్నం చేయండి, మీరు భయం పెట్టే ప్రయత్నం చేసి మంచిగా చదువుకునే విధంగా మీరు ప్రేరేపించాలి తప్ప చేసుకునే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దని చెప్పి మేము కాకతీయ యూనివర్సిటీ జేఏసీ నుంచి కోరుతున్నాం.
అంటే ముఖ్యంగా కూడా గతంలో బాలికకు సంబంధించి కూడా సర్జరీ జరిగింది. సర్జరీ కావడం వల్ల కూడా దాదాపుగా 20 నుంచి 25 కుట్లు కూడా మేడం ఏదైతే టీచర్ కొట్టిన చేతికి కుట్లు కూడా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా మర్చిపోయి కూడా మేడం దాడి చేయడం అంటూ కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూడవచ్చు ఓవరాల్గా?
వాస్తవానికి ఆ సర్జరీ అయినటువంటి విషయం ఆ టీచర్ గారికి తెలియదని మాట వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే సర్జరీ జరిగినది జరగలేదు అనేది మాకు తెలియదు, పేరెంట్స్ కూడా మాకు గతంలో చెప్పలేదు. కాకపోతే మేము కావాల్సుకొని చేసినటువంటిది కాదు, ఆవేశపూరితంగా. ఎందుకంటే పిల్లలందరూ కూడా హోంవర్క్ చేయకపోతే ఏం చేస్తారు, ఏ టీచర్ అయినా కూడా మాట్లాడతారు, వారిని మళ్ళా చేయాలనే ఉద్దేశంగా మేము చేసినాం తప్ప అంతకుమించి వేరేదేం లేదు, కావాల్సుకొని కొట్టినటువంటి సందర్భం కాదని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు.
ఇది ముఖ్యంగా కూడా ఇటు పిల్లల పట్ల, విద్యార్థుల పట్ల కూడా ఇటు వారి యోగక్షేమాలు కావచ్చు, వాళ్ళ స్టడీకి సంబంధించి కూడా అన్నిటి పరంగా కూడా వారిని చూసుకునే ఉపాధ్యాయులు ఈ విధంగా విచక్షణ కోల్పోయి కూడా ఈ విధంగా ఇష్టానుసారంగా దాడి చేయడం అయితే హృదయ విదారక ఘటనను కూడా చెప్పవచ్చు. అయితే మొత్తంగా కూడా 4వ తరగతి చదువుతున్న సాయి సాన్విక ఇటు ఏదైతే టీచర్ దాడి చేయడానికి కారణాలు ఏంటి అంటే కూడా ఇటు హోంవర్క్ చేయలేదనేది కారణాలు చెప్తున్నారు. కానీ హోంవర్క్ సంబంధించి కూడా ప్రత్యేకంగా విద్యార్థులకు సంబంధించి కూడా ఒక రికార్డు బుక్ మెయింటైన్ చేస్తారు. ఆ రికార్డు బుక్ సంబంధించి కూడా ఆ డైరీని ఎప్పటికీ కూడా ప్రతిరోజు విద్యార్థులకు సంబంధించిన పేరెంట్స్ కూడా వాకప్ చేస్తూ ఉంటారు. వాటిలో విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా సైన్ చేస్తూ ఉంటారు. కానీ వారం రోజుల నుంచి తల్లి హోంవర్క్ చేయాలని చెప్పేసి అబద్ధాలు మాట్లాడుతున్నారు. కానీ పేరెంట్స్ పేరెంట్స్ అయితే ఇటు చాలా తీవ్రమైన బాధపడుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా కూడా నిన్న జరిగిన ఈ ఘటనకు సంబంధించి కూడా మా ఏదైతే బాలిక ఉందో బాలిక కొట్టినటువంటి దెబ్బలు ఎంతగానో ఓర్చుకున్నది అంటూ కూడా ఇటు తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ప్రిన్సిపాల్ ఉన్నారు. ప్రిన్సిపాల్తో మాట్లాడదాం. అసలు ఎందుకు అసలు దాడి చేయాల్సిన అవసరమే ఉన్నది, ఎందుకు ఆ విధంగా విచక్షణ రహితంగా కొట్టిల్లు అనే అంశాలకు సంబంధించి కూడా ఆ ప్రిన్సిపాల్ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రిన్సిపాల్ మనకు అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఏం జరిగింది, ఏంది, ఆ పిల్లలకు సంబంధించి కూడా ఉపాధ్యాయులు కొట్టడానికి గల కారణాలు ఏందో ఆ ప్రిన్సిపాల్తో మాట్లాడదాం. మనతో ప్రస్తుతం ప్రిన్సిపాల్ ఉన్నారు. చెప్పండి మేడం, నాలుగో తరగతి చదువుతున్నటువంటి సాయి సాన్విక ఎందుకు ఆ టీచర్ దాడి చేయాల్సి వచ్చింది, కొట్టడానికి గల కారణాలు ఏంటి, దీనిపైన మీరు ఏం మాట్లాడుతున్నారు?
యాక్చువల్‌గా అది టీచర్ వాంటెడ్‌గా చేసిన మిస్టేక్ కాదండి. పాప ఏదో చిన్నగా ఇన్‌కంప్లీట్ వర్క్ ఉందనేసి చెప్పినా కూడా చేయలేదనేసి అన్‌ఫార్చునేట్‌గా అక్కడ స్టిక్ ఉండడం, ఆ స్టిక్ తోటి లైట్‌గా అట్లా పనిష్ చేయడం జరిగింది. కానీ మేజర్‌గా ప్రాబ్లమ్ ఏం కాలేదండి. ఆ మేడంని కూడా పిలిపించడం జరిగింది. ఆమెకు కూడా కాషన్ చేయడం జరిగిందండి. ఇక నుంచి అలాంటి రిపీట్ చేయను మేడం అనేసి ఆ మేడం గారు కూడా చెప్పడం జరిగిందండి. దీనికి నేను కూడా బాధ్యత వహిస్తున్నాను. ఆ పేరెంట్‌తో కూడా నేను మాట్లాడాను. పేరెంట్‌కి కూడా నా తరపు నుంచి ఇలాంటి తప్పు మళ్ళీ పునరావృతం కాదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అండి. ఇంకా మేము కావాలని చేయలేదు కాబట్టి దీన్నైనా నేను బాధ్యతగా తీసుకుంటున్నాను. తప్పు జరగకుండా చూసుకుంటాను ఇక ముందు అని చెప్పాను నేను.
ముఖ్యంగా ఒక చేయి మీదే కాదు, అనేక శరీరానికి సంబంధించిన భాగాల మీద కూడా దెబ్బలు తాకినాయి. ఆల్రెడీ దానికి సంబంధించిన ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. అంటే అంత విచక్షణరహితంగా కొట్టడానికి గల కారణాలు ఏంటి అసలు? మేడం మాట్లాడారా? టీచర్ ఏం సమాధానం చెప్తుంది?
టీచర్ తోటి మాట్లాడాను మేడం. మాట్లాడానండి. మాట్లాడితే ఏమంటున్నారంటే ఆమె ఎన్నిసార్లు చెప్పినా కంప్లీట్ చేయలేదని ఇంటెన్షన్ తోటే నేను అట్లా కొంచెం పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ వాంటెడ్‌గా నేను కూడా చేసింది కాదు అనేసి మేడం చెప్పారు.
ముఖ్యంగా కూడా హోంవర్క్ చేయలేదనే టీచర్ దాడి చేసింది అంటూ కూడా చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. ప్రతిరోజు కూడా విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులకు కూడా సంబంధించి కూడా ఒక డైరీ ఉంటుంది. ఆ డైరీలో డైలీ మీరు ఏం నేర్పుతున్నారు, వాళ్ళు ఎలాంటి ప్రాక్టీస్ చేయాలనేది కూడా డైరీలో మెన్షన్ చేస్తారు. డైరీ మెయింటైన్ చేసినప్పుడు వారం రోజుల కిందట హోంవర్క్ చేయాలని చెప్పేసి నిన్న కొట్టిందంటే దీన్ని ఎట్లా చూడవచ్చు? యాక్చువల్గా దీని మీద మీరు ఏం మాట్లాడతారు?
యాక్చువల్‌గా వారం రోజుల నుంచి మేడం చెప్తూనే ఉన్నారు కానీ ఆమెకు పనిష్మెంట్ ఏమి ఇవ్వలేదు. అంటే చెప్పినా కూడా పాప కంప్లీట్ చేయలేదని ఇంటెన్షన్ తోటి ఆమె అలా రియాక్ట్ అయింది. కానీ అది మేజర్‌గా ప్రాబ్లమ్ ఏం కాదండి. కాకపోతే అది అన్‌వాంటెడ్‌గా అన్‌ఫార్చునేట్‌లీగా జరిగిన విషయం అది. వాంటెడ్‌గా చేయలేదండి.
ఇది ముఖ్యంగా కూడా ఈ ఘటనకు సంబంధించి కూడా ఇటు నేను కూడా తీవ్రంగా బాధపడుతున్నాను. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా చూసుకుంటాము. ఇది అనుకోకుండా ఈ యొక్క దాడి జరిగినట్టు కూడా ఇటు ప్రిన్సిపాల్ చెప్తున్న పరిస్థితి అయితే ఏకశిలా స్కూల్లో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Dwarakrishna, S6 News, Warangal.